Welcome to MMC News.
అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ 5వ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, 5వ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా. జయహో కురుగొండ్ల రామన్న. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయ దుందుభి మోగించిన మా ప్రియతమ నేత, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన జిల్లా ప్రజలకు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు. మీ తాళ్లూరి వెంకటరత్నం, టీవీఆర్, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి.
శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత. స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.